హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి ఏంటంటే నాకు ఒక Gift అయితే ఇచ్చారండి. ఆ Gift అనేది ఎవరన్నా ఇస్తే ఫ్రెండ్ అనేది అదైతే మనం చెప్పుకుంటాం వల్ల నాకు చాలా వరకు తృప్తిగా ఉంటుందండి. ఎందుకంటే Gift అనేది చాలా జాగ్రత్తగా మన మీద ఎంత అభిమానంతో ఇచ్చారు కాబట్టి దాన్ని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అందుకనే నేను నాకు ఇచ్చిన గిఫ్ట్లు అయితే చాలా వరకు వాటిలన్నింటినీ కూడా నేను చాలా జాగ్రత్తగా సేవ్ చేస్తాను. సేవ్ చేసి వారు గుర్తుగా ఆ చూసినప్పుడు మొక్క అయితే అలా గుర్తు పెట్టుకోవాలండి. అలాంటి మొక్కలు చేసుకున్న మొక్కలు అయితే నా దగ్గర చాలా ఉన్నాయి. నేను ఎక్కడికి వెళ్ళినా ఎవరన్నా అంటే మనం మంచితనం అండి, నా మీద అభిమానంతో ఉండి గిఫ్ట్లు ఇచ్చినవి అయితే చాలా వరకు ఉంది. ఒక వీడియో అయితే ఇప్పుడు దాకా చేయలేదు, సరే చేద్దామనే ఉద్దేశంతో అయితే నేను చేస్తున్నాను. అవన్నీ కూడా కొన్ని అయితే చూపిస్తాను, అన్నీ అయితే చూపించలేను. ఓకే అండి, చిన్న చిన్నవి అయితే ముందు నేను తీసుకొచ్చేసి ఎలా చేస్తానంటే ఒక చిన్న పాట్లో దేంట్లో అడ్జస్ట్ చేసేస్తాను. తర్వాత నాకు ఖాళీ అంటే కుదరదండి, ఎందుకంటే మనకి గ్రూపులు ఎక్కువ ఉన్నాయి, తర్వాత యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, నా పర్సనల్ జాబ్ కూడా ఉంటుంది, నేను చూసుకోవాలి. అవన్నీ చూసుకొని కూడా ఇది చేయాలంటే నా టైం సరిపోదు. అందువల్ల ఏంటంటే ఫస్ట్ ఏం చేస్తానంటే నేను ఏదో ఒక చిన్న దాంట్లో కానీ దేంట్లో దాన్ని షిఫ్ట్ చేసేస్తాను. తర్వాత చూసుకొని రీపాట్ అయితే చేసుకుంటూ ఉంటాను. వాటిల్లో నాకు వచ్చిన కొన్ని ఐటమ్స్ అయితే నేను మీకు చూపిస్తాను. అలా చూపించుకోవడం వల్ల ఏంటంటే ఇచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారండి. నేను చూపిస్తాను ఒకసారి చూస్తారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి ఏంటంటే బ్లూ అరటి. అరటి అనేది ఇది పెద్ద మొక్క అవుతుందండి, షార్ట్ వెరైటీ అయితే కాదు. ఇప్పుడు ఇది కొత్తగా వచ్చింది కాబట్టి ఇది చాలా మంది కూడా ఎక్కువగా దీన్ని ఆదరిస్తున్నారు. ఇది వచ్చేసరికి నాకు అనిల్ అనే మన విలేజ్ గార్డెన్లో ఉంటాడు కదా, తనైతే గిఫ్ట్గా ఇచ్చాడండి. ఇది నాకైతే చాలా హ్యాపీ అండి. ఇది బ్లూ కలర్ అరటి. ఇది బ్లూ కలర్ అరటి అంటే కూడా కొంతమంది విని ఉండరు నాకు తెలిసి. ఇదైతే నాకు Gift ఇచ్చారండి. చిన్నది ఇస్తే ఇది నేను తీసుకొచ్చి పాట్లో ఎలా పెట్టాను, తర్వాత అయితే దీన్ని షిఫ్ట్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసరికి చూపిస్తాను రండి. ఇది నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఉమా పెద్ద గారు మన వీటేజ్ మన సంక్రాంతి సంబరాలు ఉంటే దానికి వెళ్ళినప్పుడు గిఫ్ట్గా ఇదైతే ఇది ఇచ్చారండి. ఈ గిఫ్ట్ని అయితే చాలా జాగ్రత్తగా అయితే చూసుకుంటాను నేను. ఇది వచ్చేసరికి షార్ట్ వెరైటీ అండి, చక్కెరకేళి. ఇది చక్కెరకేళి అనేసి షార్ట్ వెరైటీ, ఇది చాలా చిన్నది. ఇది కూడా నేను జస్ట్ చిన్న టబ్ ఉంటే దాంట్లో పెట్టాను. ఇది కూడా నేను తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటానండి. ఇది చూసారా, ఇది కూడా చిన్న మొక్కకే గెల అయితే వస్తుంది. ఇది ఒకటి ఉంది. ఇంకా వన్ బై వన్ చూపిస్తా. ఇది చూస్తున్నారు కదా, వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్లో ఇది ఒకటి వెరైటీ. ఇది ఈ వెరైటీ వచ్చేసరికి నాకు అఫ్జల్ గారు అయితే గిఫ్ట్గా ఇచ్చారు. ఇది అంటే ఎవరిచ్చిందో వాళ్ళకి నేను చక్కగా గుర్తుగా అయితే పెట్టుకుంటానండి. ఎందుకంటే ఏదన్నా కానీ మనం తీసుకున్న తర్వాత వాళ్ళని మర్చిపోకూడదండి. ఇది ఒకటి తీసుకున్నాను. తర్వాత ఈ వచ్చరికి మన విటీజీ గార్డెన్ గ్రూప్లో అయితే యానివర్సరీకి గిఫ్ట్గా ఇచ్చినాయి. ఇది కూడా నాకు యానివర్సరీ దాంట్లో నుంచి వచ్చింది. బ్లూ నిమ్మ ఇది ఒకటి ఇచ్చారండి. ఇంకా చూపిస్తే చాలా అయితేనే ఉన్నాయి నా దగ్గర. ఇదిగోండి, చిన్న మొక్క అయితే ఇచ్చారు, ఎంతో జాగ్రత్తగా అయితే సేవ్ చేశాను. ఇది వచ్చరికి షాంపూ జింజర్ అండి. షాంపూ జింజర్ కూడా నాకు అలాగే వచ్చింది. ఇది అనిలే ఇచ్చాడు. ఇదండి, ఇది చూస్తున్నారు కదా. ఇది వచ్చేసరికి ఏంటంటే మన విజయలక్ష్మి గారు అంటే రాణి గారు వారి గార్డెన్లో ఉంచి ఈ చిన్న స్టెమ్ అయితే నాకు ఇచ్చారు. ఇక్కడ కొద్దిగా డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంది, వినపట్టలేదు అనుకుంటున్నాను నేను. ఇది కూడా గిఫ్ట్గా ఇచ్చింది నాకు. ఆహా కాదు, ఇది సారీ, ఇది జమునారాయణ గారండి ఇచ్చింది. జమునారాయణ గిఫ్ట్గా ఇచ్చారు. ఇది వచ్చేసరికి ఇచ్చింది విజయలక్ష్మి గారు. విజయలక్ష్మి గారు అయితే గిఫ్ట్గా ఇచ్చారు ఇది. ఓకే, ఇంకా వేరే కూడా చూపిస్తాను. ఇది కూడా విటీజీ గార్డెన్ గ్రూప్లో ఉన్న జమునారాయణ గారి వారి ఇంటికి వెళ్ళి గార్డెన్ విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు, వీడియో తీయడానికి వెళ్ళినప్పుడు మాత్రం ఇది ఇచ్చారండి. నేను ఈ బంతి మొక్క చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చాలా ఇష్టం నాకు. నాకు చిన్నప్పుడైతే ఉండేది, ఇప్పుడు మిస్ అయిపోతా నాకు. మన గార్డెన్ గ్రూప్లో ఉన్న సత్య గారు అయితే ఇచ్చారండి. ఇది ఊకబంతి కింద పెడుతుంటే పందికొక్కులను తోస్తే మిస్ అయిపోద్ది అనేసి చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలని, సీడ్స్ జాగ్రత్త చేయాలన్నట్టు ఇదైతే నేను ఇలా పాట్లో పెట్టి పెట్టాను. ఇది కూడా బాగా వస్తుందండి. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి కొల్లు అనసూయ గారు ఇచ్చారండి. వారి ఇంటికి వెళ్ళినప్పుడు గిఫ్ట్గా అయితే ఇచ్చారు, వాళ్ళ గార్డెన్ విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు. తర్వాత మీకు ఇది చూసారు కదా, స్ట్రాబెర్రీ. ఇది వచ్చరికి చిన్న స్టెమ్ గ్రాఫ్టింగ్ చేసింది నా కాజా మొహిద్దీన్ ఇచ్చాడండి. ఇది మన విటీజీ గార్డెన్ గ్రూప్లో ఉన్న కాజా మొహిద్దీన్. అలాగే గ్లాడియోలస్ ఉంటుంది కానీ దాని పేరు కనుక్కుందా. ఇది రెండు మన కాజా ఇచ్చాడండి. తర్వాత ఇది కూడా అనసూయ గారే ఇచ్చారు. ఇది కూడా, ఇది అనిల్ ఇచ్చాడు. ఇది వచ్చేసరికి చెప్పుకోవాలంటే నాకు ఇది చూస్తున్నారు కదా, షాకిరాబీ గారు ఇచ్చారు నాకు.
గార్డెన్ గ్రూపుల్లో కొనుక్కొని ప్లస్ నాకైతే ప్రజెంట్ చేశారండి. చాలా చాలా హ్యాపీ అండి. తర్వాత ఇది కూడా షాకిరాబి గారు సీడ్స్ ఇచ్చారు. ఈ సీడ్స్ అన్నీ కూడా డెవలప్ చేసి నేను మళ్ళీ పంచవచ్చు అన్నట్టు ఉద్దేశంతో పెట్టాను కూడా. ఇదైతే పులవర్తి జ్యోతి గారి దగ్గర నుంచి తెచ్చుకున్న బల్బ్ అండి. ఇది మన గుడివాడలో ఉంటారు కదా పులవర్తి జ్యోతి గారు, అక్కడి నుంచి అదొకటి చూస్తున్నారు కదా. ఇది మన యానివర్సరీకి ఖమ్మం శ్రీనివాసరావు గారు, ఖమ్మం నివాసరావు గారు, శ్రీనివాసరావు గారు అంటే తెలియని వారంటే చాలా వరకు ఉంటారు. వారు యానివర్సరీకి వచ్చినప్పుడు మా అడ్మిన్స్కి అయితే గిఫ్ట్గా తెచ్చిన మొక్క ఇది. ఇది కూడా చాలా జాగ్రత్తగానే పెంచు చూస్తున్నారు కదా. ఇది కూడా హనుమాన్ సింగ్ గారు కూడా ఇచ్చారండి గిఫ్ట్గా. ఇది సారీ చంద్రకళ గారు ఇచ్చారు. మన బందర్లో చంద్రకళ గారు ఇచ్చారు. ఇది మన బందర్లో ఉన్న దేవకి గారండి, మన విటీజీ గార్డెన్ గ్రూప్ అడ్మిన్ అండి. వారు నాకు ఇదైతే గిఫ్ట్గా ఇచ్చారు. తర్వాత ఇది బ్లూ కలర్ అయితే శంకుపూర్ అండి. ఇది వచ్చరికి జమునారాయణ గారు ఇచ్చారు. చాలా హ్యాపీ అండి. ఇలా ఇచ్చిన వాళ్ళే ఇచ్చినట్టు అంటాం. ఈ సీడ్స్ కూడా చక్క షాకిరా గారే ఇచ్చారండి. అవన్నీ కూడా నేను ఇచ్చిన ఎవరు ఇచ్చినా అలా జాగ్రత్తగా పెట్టుకుంటానండి. ఇది మార్నింగ్ గ్లోరీ అండి. ఇది విద్యాజ్యోతి గారు అయితే నాకు వాళ్ళ గార్డెన్కి విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు వీడియో తీయడానికి ఇది గిఫ్ట్గా ఇచ్చారు. ఇవి అయితే చూస్తున్నారు కదా, ఇవన్నీ కొండ మామిడండి. ఇది మాత్రం అన్నిటికన్నా నాకు ఫేవరెట్ అయిన మొక్క అండి. ఇదిగోండి అక్కడ కనబడుతుంది కాయలు మీకు, ఇక్కడ ఉన్నాయి. ఒక 4-5 గుత్తులు అయితే కంపల్సరీగా ఉంటాయండి, మీకు ఎప్పుడు ఉంటుంది రెగ్యులర్గా. ఇది వచ్చేసరికి నాకు లీలాకుమారి అంటే లీలమ్మ అంటాం కదా, గుడివాడలో ఉంటారు. వారైతే నాకు బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చారు ఈ మొక్క. చూసారు ఎంత పెద్దదైందో ఇది, ఎండ కోసం ఇటు వచ్చింది. ఇది కూడా నాకు చాలా హ్యాపీగా అయితే చెప్పుకుంటానండి. ఇచ్చిన వాళ్ళు ఇచ్చినట్టు చెప్పుకుంటా ఉంటే నాకు హ్యాపీగా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇదిగోండి పింక్, ఇది పింక్లో ఎగ్లోనివా, సారీ దీని పేరు కూడా మర్చిపోతున్నాను. పింక్ కలర్ ఇది. ఇది వచ్చేసరికి నాకు శివకుమార్ గారు ఇచ్చారు. సో నాకు శివకుమార్ గారు ఇచ్చారు. శివకుమార్ గారు కూడా ఒక thanks అయితే చెప్పుకుంటున్నానండి. అదేవిధంగా ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అయితే ఇచ్చారు. తర్వాత నాకు అసలు అన్నిటికన్నా ఫేవరెట్ అయింది చెప్పమంటారా, ఇదిగోండి. ఇప్పుడు దాకైతే వీడియో నేను ఎక్కడ చూపించలేదు. వింగిడి బీన్స్ అండి, నేను ఎప్పటి నుంచో ఆన్లైన్లో కూడా కొన్నాను. తర్వాత మనకి లక్ష్మీకాంతమ్మ గారు అయితే సీడ్స్ అయితే నాకు గిఫ్ట్గా ఇచ్చారు. చాలా హ్యాపీ అండ్ గిఫ్ట్గా ఇచ్చారు ఈ సీడ్స్. ఇదిగోండి ఇప్పుడు సీడ్స్ అక్కడ తయారవుతుంది. ఇవన్నీ కూడా ఇవి కూడా నేను కలెక్ట్ చేసి అందరికైతే నేను పంచుతానండి కంపల్సరీగా. చూసారు కదా, ఇది కూడా షాకిరాబి గారే ఇచ్చారు.
గోంగూర అంటే మందారం లాగా ఉంటుంది కాబట్టి నేను బాగుందన్నాను. తీసుకో తమ్ముడు, బాగుంటే అసలు ఏంటి మనకన్నా ఎక్కువ అనేసి ఇచ్చారండి. మనకైతే అసలు మామూలుగా బాగుందంటే చాలా తీసిస్తారండి. ఎందుకంటే మనం కూడా అలాగే వాళ్ళకి షేర్ చేస్తాం కాబట్టి, మనం అంత ఆత్మీయతగా ఉంటాం కాబట్టి వాళ్ళు మనకి ఇస్తూ ఉంటారండి. నేను నా దగ్గర ఉన్నాయి అంటే ఏదైనా ఈ మొక్కలు ఉన్నాయి చాలా వరకు ఎవరైనా అడిగినా తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను. అలా నా దగ్గర ఒకటికన్నా ఇంకెక్కువ ఉన్నాయి అంటే కంపల్సరీగా అవన్నీ కూడా నేను షేర్ చేస్తూ ఉంటానండి. ఇదైతే మాత్రం నాకు స్టార్టింగ్ ఇప్పుడు కూడా కాదండి, నాకు విజయ గారు ఉంటారండి, ఎడినిమ్స్ అయితే బాగా పెంచుతారు. ఆ విజయ గారు ఫస్ట్ గుడివాడలో మీట్ జరిగినప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళ ఫామ్ తీసుకెళ్ళి అక్కడైతే మొక్కలైతే ఇచ్చారండి. వాటిలోది పోయినసారి ఉండి దాన్ని మళ్ళీ ఈసారికి అయితే వచ్చిందండి. చాలా జాగ్రత్తగా అయితే ఉంచుకుంటున్నాను దీన్ని కూడా. చూసారు కదా, ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నట్లు కొన్ని మాత్రమే చూపించాను, ఇంకా అన్నీ అయితే చూపించలేదు. ఇంకోసారి అయితే ఇంకో వీడియో చేస్తానండి. ఇదే లెంత్ అయిపోతుందని ఆపేస్తున్నాను. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియో అయితే మీ ముందుంటాను.